ఎన్ని కుటుంబాలను ఆత్మక్షోభకు గురి చేస్తున్నారు ఇవాళ లక్షలాది మంది మా ఆడబిడ్డలు ఏడుస్తున్నారు ఇళ్ళల్లో ఏంది దుర్మార్గం ఎందుకు మాట్లాడతలేరు మీరు అని మమ్మల్ని అడుగుతున్నారు రాజకీయ పార్టీలుగా మేము మేము ఆరోపణలు చేసుకోవచ్చు అది మా మధ్యన ఉంటుంది మీడియా హౌస్ పేరు మీద పర్మిషన్ తీసుకొని స్లాడ్ హౌస్ నడిపే మీకు ఎవరించండి ఇది ఏముంది సంవత్సరాల కాలంగా ఓ పరికిమాలన కాళేశ్వరం కాళేశ్వరం అని మాట్లాడిను ఏముందిరా కాళేశ్వరంలో ఒక పిల్లర్ కొంగితే ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు కొట్టుకోకపోతున్నాయి ఎన్ని వంతెళ్ళు కూలు ఎంతమంది చేస్తున్నారు మీ మీ రాష్ట్రాలలో మీరు ఏళ్తున్న చోట తీద్దామా లెక్క ఇక్కడేదో కొద్దిమంది నీచుల్ని అడ్డం పెట్టుకొని ఒక సీరియల్ లాగా కూడా కాదు సీరియల్ల సిరీస్లు సీరియళ్ళ సిరీస్ నడుపుతున్నారు ఒక్కడ ఎవరైనా నా ఫోన్ ట్యాప్ అయింది నా ఫోన్ వీళ్ళు విని నా సమాచారం నా రాష్ట్ర సమాచారం తీసుకొని నాకు నష్టం కలిగించు అని చెప్పిన ఉన్నా ఇప్పటివరకు ఎవరైనా ఒక మహిళ కావచ్చు పురుషుడు కావచ్చు ఎవరైనా ఉన్నారా ఇగో ఇది మా ఫోన్ తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వినడం ద్వారా నా రహస్యం తీసుకుపోయిన్రు దీంతో నాకు నష్టం కలిగించిండ్రు నా ప్రైవేట్ సంభాషణ విని బయట పెట్టిండ్రు నా పరువు ఏదో తీసిండ్రు అని వచ్చిన కంప్లైంట్ ఒక్కటి ఉందా ఇప్పటి వరకు నేను తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది ఒక పథకం ప్రకారం జరుగుతున్న దుర్మార్గమైన దాడి తప్ప అక్కడ ఏ కేసు లేదు ఎవడి సంభాషణ విన ఎక్కడ మాకు లేదు ఏందో ఆడవాళ్ళ ఫోన్లు విన్నారు మగవాళ్ళ ఫోన్లు విన్నారు ఇంకోరు ఫోన్లో విన్నారు వీళ్ళ ఫోన్లు విన్నారు వాళ్ళ ఫోన్లు విన్నారు ఎవరిని ఓలిపెట్టలేదు ఎవడి ఫోన్ విని ఎవరిని దొంగతనం బయట పెట్టిండ్రు ఎవరిని పెళ్ళని సమాచారం ఇచ్చిర్రా మీరు చేసే తప్పుడు ఫోన్లకి ఏమైనా పెడుతుండ్రు మీరు ఒకటి తప్పుడు పనులు చేసారా ఫోన్లలో మాట్లాడి మిల్లలకి ఇచ్చిన సమాచారం ఎవరిదన్నా మీ వాడు ఫలాను మాట్లాడినా ఒకటి నేను బయటపడుతున్నాయి కదా మీ భాగవతాలా ఇప్పుడు ఒకటి పెద్ద పెద్ద నీతులు చెప్పేటోళ్ళు ఏం పని చేస్తున్నారో నీతి సూత్రాలు పెట్టేవాళ్ళు మాట్లాడేవాళ్ళు ఫోన్ ట్యాబ్ లేదు ఏది లేదు ఒక పనికి మాలిన కేసు